Hi students, this is Phani, welcome back to my channel. JEE twenty twenty ఫోర్కి సంబంధించి కౌన్సిలింగ్ కూడా జరుగుతుంది. అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సేమ్ సిలబస్ ఉంటుందా లేదా అనేటువంటిది చాలా చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నటువంటి మాట. ట్వంటీ ఫైవ్కి సంబంధించి జేఈ మెయిన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి సిలబస్ ఎలా ఉండబోతుంది, ట్వంటీ ఫోర్లో ఉన్నట్టు ఉంటుందా లేదా ట్వంటీ త్రీలో ఉన్నట్టు ఉంటుందా, పాత సిలబస్ ఉంటుందా అంటే యాక్చువల్గా సిబిఎస్ఈలోనే సిలబస్ రెడ్యూస్ చేయడమే జరిగింది. దేశవ్యాప్తంగా జరిగే ఎగ్జామ్ కాబట్టి సిబిఎస్ఈనే స్టాండర్డ్గా తీసుకోవటం అయితే జరుగుతుంది. సో సిబిఎస్ఈలో సిలబస్ తగ్గించారు కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగినటువంటి జేఈ మెయిన్కైనా లేదా జేఈ మన నీట్ ఎగ్జామ్కైనా సిలబస్ అనేది రెడ్యూస్ చేయటం అయితే జరిగింది. అంతేగాని స్టూడెంట్స్ బాగా పాపం చాలా ఎక్కువ సిలబస్ అయిపోయింది కష్టపడిపోతున్నారని ఆలోచన అయితే కాదు. సిబిఎస్ఈలో ప్లస్ వన్ ప్లస్ టూలో సిలబస్ రెడ్యూస్ చేశారు కాబట్టి జేఈ మెయిన్లో సిలబస్ రెడ్యూస్ చేయడం అయితే జరిగింది. అలాగే సో అది కంటిన్యూ అవుతుంది కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా మెయిన్ వరకు అయితే జేఈ మెయిన్ జనవరిలోను ఏప్రిల్లోను జరగబోయేటువంటి జేఈ మెయిన్కి అయితే సిలబస్ అయితే సేమ్ యాజ్ it ఈస్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏ ఏ టాపిక్స్ అయితే తగ్గించారో అవే టాపిక్స్, అదే సిలబస్ ఇక్కడ కూడా ఉంటుంది. ఆ ఏదైతే సిలబస్ రెడ్యూస్ చేశారో ఆ సిలబస్ జేఈ మెయిన్లో అయితే దాదాపుగా ఉండకపోవచ్చు, ఎందుకంటే సిలబస్ సిబిఎస్ఈలో లేదు కాబట్టి. బట్ అడ్వాన్స్కి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎటువంటి సిలబస్ రెడ్యూస్ అయితే చేయలేదు కాబట్టి టోటల్ సిలబస్ పాత సిలబస్ ట్వంటీ టూలో ట్వంటీ వన్లో ట్వంటీ ఫోర్లో ఏదైతే అడ్వాన్స్ సిలబస్ జరిగిందో అదే సిలబస్ మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా అడ్వాన్స్ ఎగ్జామ్కు జరగబోతుంది. కేవలం మెయిన్స్కి మాత్రమే సిలబస్ అనేది తగ్గించబడటం అయితే జరిగింది. ఆ తగ్గించిన సిలబస్ ఏంటో కాలేజీలో చదివే ప్రతి ఒక్కరు స్టూడెంట్స్కి కూడా తెలుసు. బట్ మ్యాథమెటిక్స్ పరంగా అయితే కొన్ని మ్యాథమెటికల్ రీజనింగ్ ఇలాంటి టాపిక్స్ తీసేయటం తప్ప ట్యాంజెంట్స్, నార్మల్స్ ఇలాంటివి లేవన్నారు. కానీ బట్ ఒకటి రెండు క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. మ్యాట్రిసెస్లో డిటర్మినెంట్స్ ఇలాంటివి తీసేశారు, ప్రాపర్టీస్ అన్నారు, కానీ ఇవ్వటం అయితే జరిగింది. కాబట్టి నా సలహా అయితే ఏంటంటే మ్యాథమెటిక్స్ అయితే దాదాపుగా మీరు టాపిక్ పూర్తి టాపిక్ తీసేసింది అయితే మనం వదిలేయచ్చు, కానీ కొద్ది కొద్దిగా పార్ట్లు తగ్గించారన్నది మనం నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎలాగో మన అడ్వాన్స్కి ప్రిపేర్ అవుతారు కాబట్టి. బట్ ఫిజిక్స్, కెమిస్ట్రీలో కొన్ని కొన్ని టాపిక్స్ ఇప్పుడు గ్రూప్స్ తీసేశారు, ఇట్లాంటివి తీసేసినవి మనం నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఏమాత్రం లేదు. కాబట్టి స్టూడెంట్స్ ఎవరైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ప్రిపేర్ అవుతున్నారో ట్వంటీ ఫోర్లో ఏ సిలబస్ అయితే జేఈ మెయిన్కి తగ్గించబడిన సిలబస్ ఉందో అదే సిలబస్ ట్వంటీ ఫైవ్ మెయిన్స్ కూడా దాదాపుగా ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ అదే సిలబస్ ఉంటుంది. బట్ అడ్వాన్స్కి మాత్రం మొత్తం సిలబస్ అయితే చదవాల్సి ఉంటుంది. సో దీని ప్రకారం మీరైతే ప్లాన్ చేసుకోండి, దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవ్వండి. మీ టార్గెట్ ఎన్ఐటి లేదా ట్రిపుల్ IT అనుకున్నప్పుడు ఆ తగ్గించిన సిలబస్ని చదువుకోండి. లేదా నా టార్గెట్ ఐఐటి కొట్టడమే అనుకుంటే ఆ రిమైనింగ్ సిలబస్ కూడా చదువుకోవటం అనేది చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుంది. సో ముందు నుంచే మీ ప్లాన్ అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆ ఎయిమ్ని గోల్ని టచ్ అయ్యేలాగా చెక్ చేసుకోండి. So wish you all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.